ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారనే కోరుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నానండి మా అంగన్వాడీ పిల్లలతో. ఈరోజు నేను ఒక వీడియో చేస్తాను, నచ్చితే లైక్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఇలాంటి మనము అట్ట పెట్టెలతో అనేక రకాల వస్తువులు కొని తెచ్చుకుంటాం ఇంటికి. మళ్ళీ ఇది వేస్ట్ అని పారేస్తుంటాం కదండి. అలాంటి అట్టలతో నేను కొన్ని మా ప్రీ స్కూల్కి సంబంధించిన మెటీరియల్ రెడీ చేసినాను. దాన్ని చెప్తాను చూడండి. Months of the day year, months of the year అంటే మనము 12 నెలలు రాసుకున్నాము. ఇక్కడ బిఫోర్, this, next అంటే దిస్ అన్న చోట జనవరి, మనకి ఈ నెల ఎగ్జాంపుల్ జనవరి, జనవరి మంత్ తీసుకుంటే జనవరికి ముందు బిఫోర్ అంటే డిసెంబర్ వస్తుంది. నెక్స్ట్ జనవరి తర్వాత ఫిబ్రవరి వస్తుంది. ఇలా కట్ చేసుకున్నాను నేను. కట్ చేసుకొని ఇలా సెట్ చేసుకున్నానండి. నచ్చితే ఈ వీడియో లైక్ చేసుకోండి.